హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు AnanthaShakthi ఛానల్. సో మనతో పాటు ఉన్నారు అనంత శక్తి వ్యవస్థాపకులు శ్రీ అనంత సాయి కృష్ణ గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, బేసిక్గా కొంతమంది డబ్బుని ఎప్పుడు వెంటబడుతూనే ఉంటారు, వాళ్ళకి లైఫ్ టైంలో డబ్బు దొరకకపోయే ఛాన్స్ కూడా ఉంది. సో ఇది ఎంతవరకు నిజం అండ్ ఎంతవరకు అబద్ధం? అండ్ మరి ముఖ్యంగా వచ్చేసేసి మీరు అపర కుబేర క్రియలో చేపిస్తున్న ఎక్సర్సైజెస్లో మీరు ఫైనాన్షియల్ అడ్వైజర్స్ని కూడా ఇన్వైట్ చేస్తుంటారు ఒక్కొక్కసారి సడన్ గెస్ట్గా.
అవును
సో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నేనేంటి అంటే మీరు క్లాస్ తీసుకుంటున్న టైంలో వచ్చాను ఒకసారి, ఆ టైంలో క్రెడిట్ కార్డుల గురించి కూడా మాట్లాడుతున్నారు.
అవును
నేను కొద్దిసేపు షాక్లో ఉన్నాను నిజం చెప్పాలంటే. క్రెడిట్ కార్డు గురించి అంటే ఇప్పుడు అపర కుబేర క్రియ అంటే నువ్వు డబ్బులు ఎట్లా సంపాదించాలనేది ఉంటుంది కదా, క్రెడిట్ కార్డుకి ఏంటి సంబంధం అనిపించింది ఒక పర్టికులర్ టైంకి.
అవును
సో ఎందుకు క్రెడిట్ కార్డ్ టాపిక్ వచ్చింది అండ్ ఇందాక అడిగిన క్వశ్చన్ ఉంది కదా, ఈ రెండింటికి సమాధానం సార్.
ఓకే, ఇప్పుడు నువ్వు అడిగావు ప్రవీణ్, ఇప్పుడు మీ క్లాస్లో అపర కుబేర క్రియ అంటే అంత డబ్బుకు సంబంధించిందే ఉంటుంది, డబ్బు ఎలా సంపాదించాలనే ఉంటుంది. కానీ క్రెడిట్ కార్డు టాపిక్ ఎందుకు వచ్చిందని అడిగావు కదా. ఇప్పుడు బయట చేస్తున్నటువంటి బ్లండర్ మిస్టేక్ క్రెడిట్ కార్డులో ఉంది. మేము ఎందుకంటే ఒక వ్యక్తి మెంటల్గా డిస్టర్బ్ అయ్యి మా క్లాసులకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరితో ఇంటరాక్ట్ అవుతాం. ఇంటరాక్ట్ అయినప్పుడు దాంట్లో ఆల్మోస్ట్ ఈ క్రెడిట్ కార్డు ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
అచ్చా, ఓకే.
దానికి
అంటే ఏ కైండ్ ఆఫ్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు సార్?
ఇప్పుడు క్రెడిట్ కార్డు ఎలాగ ఉంటుందంటే, మనము ఫస్ట్ ఒకటి జియో సిమ్ అని వచ్చింది. ఆ జియో సిమ్ తెలుసా నీకు?
Yeah, starting free one year two years free of కాస్ట్లో ఇచ్చేసినాడు.
first ఎలాగుంది? <laughs> free. తర్వాత <laughs>
తర్వాత ఇప్పుడు సాగుకొడుతున్నాడు సార్, బిల్ బేసిక్ బిల్ వేసినాడు. తర్వాత ఒకేసారి ప్రైసెస్ చూస్తే ఆయన వాళ్ళ కొడుకు పెళ్లి చేయడానికి ఇక్కడ నుంచి పైసా వసూలు ప్రోగ్రామ్ పెట్టినట్టు అయింది.
బిజినెస్ టెక్నిక్ అంటారు పురాణి. సేమ్ ఇదే ఫార్ములా క్రె క్రెడిట్ క్రెడిట్ కార్డు వాళ్ళు అప్లై చేస్తున్నారు. ఎలాగంటే చూడండి, first forty forty five days without interest ఉంటుంది.
అవును సార్.
నువ్వు తీసుకున్న అమౌంట్ పే చేస్తే చాలా అంటారు. ఒక వ్యక్తి క్రెడిట్ కార్డులో స్వైప్ చేశాడంటే ఎవరు స్వైప్ చేస్తారు చెప్పు?
హాస్పిటల్ బిల్లు ఏదైనా కానీ, ఉద్యోగస్తులు అయితే గ్రాసరీస్, ఇంకా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు సినిమాలకి దానిలో కోసం కొంచెం లగ్జరీ పార్ట్ ఎక్కువ ఉంటుంది సార్, ఒక seventy percent.
అవును, almost ninety percent financial problem ఉన్న వాళ్ళు క్రెడిట్ కార్డు స్వైప్ చేస్తారు.
ఓకే ఓకే.
ఇప్పుడు క్రెడిట్ అంటే ఏంటి?
అప్పు.
అప్పు. అంటే అక్కడ మనము స్వైప్ చేస్తున్నామంటే అప్పు తీసుకుంటున్నట్టే. నీ దగ్గర నీది కాదు డబ్బు, అది కార్డు నీది, డబ్బు నీది కాదు.
రైట్. నా కాడ లేని డబ్బు నేను తీసుకుంటున్నా.
నీ నీ దగ్గర లేని డబ్బును నువ్వు తీసుకుంటున్నావు. కార్డు నీ పాకెట్లో ఉంటుంది, డబ్బు నీ పాకెట్లో, కార్డులో డబ్బు ఉంటుందా? క్రెడిట్ కార్డు మినిమం ఉంటుందా?
ఎస్ సార్, బేసిక్గా వచ్చేసి fifteen thousand to twenty five thousand బేసిక్గానే ఉంటుంది.
basic బేసిక్
ఇంకొంతమందికి అయితే నా సర్కిల్లో అప్ టు ఒక అంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీ దానికి చెప్తున్నాను, sixteen lakhs or eighteen lakhs limit ఉంది ఆయనది.
లిమిట్ ఉంటుంది. ప్రతి ఒక్క కార్డుకి ఎంత కొంత లిమిట్ ఉంటుంది.
యా,
కానీ ఆ కార్డు నీ పాకెట్లో ఉంటుంది, లిమిట్ నీ పాకెట్లో ఉంటుంది. కానీ నువ్వు అప్పు మోసుకొని తిరుగుతున్నావు. అక్కడ స్వైప్ చేసినప్పుడు అప్పు మోసుకొని తిరుగుతున్నావు, అది అర్థం అవ్వట్లేదు.
అవును సార్.
నువ్వు చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ forty one forty day days తర్వాత భయంకరమైన ఇంట్రెస్ట్లు ఉంటాయి క్రెడిట్ కార్డులో. మీ ఫ్రెండ్స్ ఇప్పుడు ఉన్నారన్నావు కదా, ఒకసారి వాళ్ళతో డిస్కషన్ చేయి.
ఎస్ సార్.
క్రెడిట్ కార్డ్ ఛార్జెస్ ఎలాగుంటాయో వాళ్ళు చెబుతారు నీకు. డేకి డేకి ఇంట్రెస్ట్లు ఉంటాయి. మామూలు మనం బయట తీసుకున్నాం అనుకో మంత్లీ ఇంట్రెస్ట్ ఉంటాయి, దీంట్లో అలాగ ఉండదు.
అవును సార్.
ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత నీకు డే బై డే ఇంట్రెస్ట్ ఉంటుంది,
ఎస్ సార్, అది ఐడియా ఉంది సార్. ఎట్లా అంటే forty five days forty fifth day కల్లా పే చేయకపోతే ఆ ఫార్టీ ఫైవ్ డేస్ వడ్డీ ఫార్టీ సిక్స్త్ డే వడ్డీ కూడా కలుపుకొని వేస్తాడు.
ఇంట్రెస్ట్ కలుపుకునేస్తాడు.
Yes sir.
Same మేము అపర కుబేర క్రియలో ఈ క్రెడిట్ కార్డు వాడడం ద్వారా ఎలా నష్టపోతున్నారు, ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లము ఫేస్ చేస్తున్నారని చెప్పడానికి మేము ఆ రోజు క్రెడిట్ కార్డు వాళ్ళ గురించి అక్కడ పిలిపించడం జరిగింది. ఇక్కడ ఏ క్లాసులో ఎవరు పిలిపియారు, ఎందుకంటే మనది మన క్లాసులో ప్రతి ఒక్కటి ప్రాక్టికల్గా చూపిస్తే ఏమవుతుందంటే ఇంకోసారి క్రెడిట్ కార్డు జోలికి వెళ్ళరు.
అవును సార్.
అంటే డబ్బు ఎలా సంపాదించాలని తెలుస్తుంది కానీ అప్పు ద్వారా సంపాదించరు. ఇప్పుడు నువ్వు అన్నీ తీసుకోవాలనుకున్నావు, అన్నీ తీసుకోవాలనుకున్నప్పుడు నీ సొంత డబ్బు వాడుతున్నావు అంటే వాడట్లేదు, అప్పు చేసి వాడుతున్నావు. అప్పు చేసి వాడేటప్పుడు ఏమవుతుంది, మనిషికి నలభై రోజు వచ్చిందేమో టెన్షన్ స్టార్ట్ అవుతుంది. డబ్బు లేదు నా దగ్గర ఎలా కట్టాలి, డబ్బు లేదు ఎలా కట్టాలి.
ఎస్,
అలాంటప్పుడు ఏమవుతుందంటే నీ సబ్ కాన్షియస్ మైండ్ మొత్తం డబ్బు లేదని తిరుగుతూ ఉంటుంది. ఇంకా డబ్బు ఎక్కడి నుండి వస్తుంది? కాబట్టి ఇప్పుడున్న జనాలు డబ్బు వెంట పరిగెడుతున్నారు, డబ్బు సంపాదించాలి సంపాదించాలని, డబ్బు సంపాదించాలని పరిగెడుతున్నారు. కానీ ఎలా సంపాదించాలనే ఆలోచన వదిలిపెట్టి ఈ క్రెడిట్ కార్డులు, తర్వాత ఈ అప్పులు ఇవి చేసి డబ్బులు రొటేట్ చేస్తున్నారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఏదో ఒక రోజు ఆ రొటేట్ అనేది ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు ఏమవుతుందంటే అప్పుడే మనకు తెలిసిపోతుంది మన సర్కిల్లో, మెయిన్ సర్కిల్ మనకి ఎక్కడి నుంచో మన యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది వేరే వాళ్ళ దగ్గర నుంచి స్ప్రెడ్ అవ్వదు, మన ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ నుండే స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే మన వాళ్ళకు మన గురించి మొత్తం తెలిసి ఉంటుంది. ఫైనాన్షియల్ గా వీక్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే జస్ట్ అబ్జర్వేషన్ లో ఒకరికి ఇద్దరికి ముగ్గురికి అలా స్ప్రెడ్ అయిపోకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ ట్రాన్సాక్షన్ ఎప్పుడైతే క్లోజ్ అవుతాయో బయట నుండి వచ్చే అమౌంట్ కూడా ఆగిపోతుంది.
ఇది మీరు క్లాసెస్లో కూడా చెప్తున్నారు, అంటే ఇంకా డెప్త్గా చెప్పారండి. యాక్చువల్లీ సార్ వాళ్ళు అన్న రెండు మాటలు నాకు బాగా గుచ్చుకునేది ఏంటంటే, ఈఎంఐ లేని లైఫ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒక్కసారి రుచి చూడండి అన్నాడు ఫైనాన్షియల్ అడ్వైజర్. రెండోది వచ్చేసేసి మనకు తెలియకుండా మీరు ఇందాక అన్నారు సార్ ఆ మాట, జనాలకు సరిగా అర్థం కాకపోవచ్చు, I repeat once. E M I అనేది మన మన కాడ లేని డబ్బు భ్రమ, మన కాడ లేదు అనేది ఫస్ట్ గుర్తించేసేయాల.
అవును,
ఎంత అవసరం ఉందో మన కాడ ఎంత అమౌంట్ వచ్చిందో ఆ అమౌంటే ఖర్చు పెట్టాలని సార్ వాళ్ళు చెప్పారు. అండ్ ఇంత అమౌంట్ వస్తుంది అని చెప్పేసి ముందే కక్కుర్తి పడి ఖర్చు పెట్టకూడదు. అంటే ఇప్పుడు నీకు బయట నుంచి పదివేలు రావాలా, ఇంట్లోకి సరుకులు పదివేలు తెచ్చుకోవాలా. ఫస్ట్ నీ చేతికి పదివేలు వచ్చిన తర్వాత క్రెడిట్ కార్డ్ వాడే వాళ్ళకి చెప్పినది పదివేలు అప్పుడు నీ జోబులో నుంచి కాకుండా క్రెడిట్ కార్డ్ నుంచి ఖర్చు పెట్టు, ఆ ఇన్ టైంలో ఈ డబ్బులు ఏం ముట్టుకోకుండా ఈ డబ్బులు ఆ టైంకి అంటే ఒక నలభై రోజుల తర్వాత కట్టేసేసాయి అని చెప్పి సార్ వాళ్ళు చెప్పారు. నాకు ఈ కైండ్ ఆఫ్ సిస్టమ్ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే రివార్డ్ పాయింట్స్ వస్తాయని, క్రెడిట్ కార్డ్ నుంచి కూడా బెనిఫిట్స్ తీసుకోవచ్చు అని చూపించినారు వాళ్ళు. మైనస్ అనుకున్నాం, ప్లస్ కూడా చూపించారనమాట సార్ వాళ్ళు. Sir
దీంట్లో ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. క్రెడిట్ కార్డు నీట్గా వాడుకుంటే నా వాడుకున్నాం అనుకోండి, సిబిల్ పెరుగుతుంది.
ఎస్ సార్,
అది క్రెడిట్ కార్డ్ అనేది ఫార్టీ పర్సెంటే వాడాలి. నీకు ఏమవుతుందంటే మనము క్రెడిట్ కార్డు యూజ్ చేసే ప్రతి రూపీ మనకు తెలిసిపోద్ది, మన సిబిల్ పైన ఇంపాక్ట్ పడుతుంది. తర్వాత మనం ఎక్కడైనా లోన్స్కి వెళ్ళాలన్నా కూడా నీకు మొత్తం డా ఇది డాటా చూపిస్తుంది, హిస్టరీ చూపిస్తుంది. నీ లిమిట్ క్రాస్ అయ్యి వాడే కాబట్టి నీకు సిబిల్ ఎఫెక్ట్ ఉంటుంది. నువ్వు అదే విత్ ఇన్ ఫార్టీ డేస్ లోపల క్లోజ్ చేసుకున్నావు అనుకో, నువ్వు ఇందాకన్నావు చూడు రివార్డ్స్ పాయింట్స్ పెరుగుతున్నాయి, సిబిల్ కూడా పెరుగుతుంది.
ఎస్ సార్,
కాబట్టి క్రెడిట్ కార్డ్ అనేది మనకు ఉపయోగపడగలదు, మనల్ని నాశనం చేయగలదు. దాన్ని వాడుకునే విధానం బట్టి మన యొక్క లెవెల్ ఉంటుంది.
లెవెల్ and me friends and family మెంబర్స్కి డైరెక్ట్ షేర్ చేస్తారని కోరుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.